మొట్టమొదటిసారి పశ్చిమ గోదావరి జిల్లాకి సారథ్యం అనే కార్యక్రమంతో రావటం జరిగింది. సారథ్యం కార్యక్రమంతో అందరినీ కలిసిన మొట్టమొదటి రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు. ఇక్కడికి ఇచ్చేసిన ప్రెస్ మీట్ వారందరికీ కూడా, ప్రెస్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
రాష్ట్ర నూతన రథసారథిగా నియమితులైనటువంటి శ్రీ పివిఎన్ మాధవ్ గారి పశ్చిమ గోదావరి జిల్లా పర్యటన సందర్భంగా ఈరోజు మనందరూ కూడా కలవడం జరిగింది. ఇవాళ మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితులయ్యాక రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ సంస్థాగత పరంగా ఉన్నటువంటి 26 జిల్లాల్లో పర్యటన చేసి 25 జిల్లాలు పూర్తి చేసుకుని ఇవాళ 26వదిగా పశ్చిమ గోదావరి జిల్లా 14వ తారీఖున విశాఖపట్నంలో అఖిల భారత జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు పెద్ద బహిరంగ సభ ఆయన హాజరు కావడం ద్వారా సారథ్యం కార్యక్రమం పూర్తవుతుంది. అంటే నూతన అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించాక రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు సందర్శించాలి, కార్యకర్తలను కలవాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం సారథ్యం. కార్యకర్తల్లో స్ఫూర్తిని నింపాలి. రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా నియమితులైనటువంటి మాధవ్ గారు ఎవరైతే ఉన్నారో చాలా చిన్ననాటి నుండి కూడా బాల్యం నుండి స్వయం సేవకుగా ఉంటూ ఏబీపీలో పనిచేసి, యువమోర్చాలో పనిచేసి ఇవాళ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితులైనటువంటి వ్యక్తి ఆయన.
అంతేకాదు, ఎవరైతే పివి చలపతిరావు గారు ఉన్నారో 1980లో భారతీయ జనతా పార్టీ ఏర్పడినప్పుడు రాష్ట్రానికి మొట్టమొదటి అధ్యక్షుడిగా పివి చలపతిరావు గారు పనిచేశారు, మాధవ్ గారి తండ్రి. ఈ రాష్ట్రంలో అనేక కార్మిక ఉద్యమాలకు నాయకత్వం వహించి విశాఖపట్నంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలకు కూడా ఆయన అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి సందర్భం ఆ రోజుల్లో. శాసన మండలి సభ్యులుగా పనిచేసినటువంటి వ్యక్తి ఆ రోజుల్లో. ఎమర్జెన్సీలో అరెస్ట్ అయ్యి దాదాపు 18-19 నెలల పాటు జైల్లో ఉన్నటువంటి వ్యక్తి చలపతిరావు గారు. ఆనాటి నుండి కూడా జాతీయ భావంతో వారి పుత్రుడిగా జాతీయ సంస్థల్లో పనిచేసినటువంటి వ్యక్తి మాధవ్ గారు. ఇవాళ మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించబడితే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా ఆనందోత్సాహాల్లో ఉన్నారు, చురుగ్గా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తా ఉన్నాం. అంటే సంస్థల్లో చిరకాలం నుంచి పనిచేసినటువంటి వ్యక్తి, అందరి జిల్లాలతో, అన్ని జిల్లాలతో, అన్ని గ్రామాలతో కూడా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, అందరితో చనువుగా ఉండేటువంటి వ్యక్తి. ఒక సాధారణ కార్యకర్త రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించబడితే ఏ రకమైనటువంటి అనుభూతి పొందొచ్చు అనేటువంటి వేళ వాతావరణం వేళ రాష్ట్రంలో కనపడతాం. ఈవేళ రాష్ట్రంలో మీ అందరికీ కూడా తెలుసు, భారతీయ జనతా పార్టీలో అనేక సంవత్సరాలుగా పదవుల కోసం కాకుండా సిద్ధాంతం కోసం పనిచేసినటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇవాళ రాష్ట్రంలో సముచితమైనటువంటి లాభం స్థానం లభిస్తుంది అనేటువంటి విషయాన్ని మొట్టమొదటిగా కేంద్ర మంత్రిగా నేను, సోము వీర్రాజు గారు శాసనమండలి సభ్యులుగా, పాకా సత్యనారాయణ గారు రాజ్యసభ సభ్యులుగా, పివిఎన్ మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షులుగా అయినారు. కొంత కొంత వయసు రీత్యా తేడా ఉన్నప్పటికీ అందరూ కూడా ఒకే జనరేషన్లో పనిచేసాం, కలిసి పనిచేసాం టీం వర్క్. కాబట్టి మాధవ్ గారి యొక్క నియామకం ఏదైతే ఉందో ఇది రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ బలోపేతానికి సహకరిస్తుంది. తప్పనిసరిగా ఆయన ఒక నాయకత్వంలో ఈయన కూడా శాసన మండలి సభ్యులుగా విశాఖపట్నం పట్టభద్రుల నియోజకవర్గం నుంచి పోటీ చేశారు గతంలో.
ఈ విధంగా ప్రజాప్రతినిధిగా కూడా శాసన మండలిలో తన బాణిని వినిపించినటువంటి వ్యక్తి ఇవాళ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. కాబట్టి ఒక నూతన ఉత్సాహం ఇవాళ రాష్ట్ర భారతీయ జనతా పార్టీలో ఉంది. ఇవాళ ఈ జిల్లాలో అయినా ఉదయం ఏదైతే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శాఖలో పాల్గొన్నారు, తర్వాత చాయ్ పే చర్చ పేరుతో డిఎన్ఆర్ కాలేజ్ గ్రౌండ్స్ లో పాల్గొన్నారు. ఈ పాత్రికేయ సమావేశం తర్వాత ప్రతి జిల్లాలో ఒక సమరయోధుడికి ఆ జిల్లాలో సంబంధించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ప్రముఖమైనటువంటి వ్యక్తులు వారికి దండ వేసేటువంటి కార్యక్రమంలో భాగంగా అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని ఏదైతే ప్రధానమంత్రి మోడీ గారితో ఆవిష్కరించబడిందో అక్కడ కార్యక్రమాన్ని నిర్వహించి ఆ తర్వాత మన లోదన్ హై స్కూల్ గ్రౌండ్ నుండి ర్యాలీ బయలుదేరి ఆనంద ఫంక్షన్ హాల్కి చేరి అక్కడ ఒక సభతో ఇవాళ ఈ కార్యక్రమం ముగుస్తుంది.